నమస్తే అండి. నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ ఈరోజు కూడాను ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. అది చిన్నదో పెద్దదో చూశాక కానీ పూర్తయ్యాక కానీ నాకు తెలియదండి. నేనైతే నిన్న చాలా పెద్ద వీడియో పెట్టాను కాబట్టి నేను ఎంత కట్ చేసినా కూడాను మీకు వివరంగా చెప్పాలన్న ఉద్దేశంతో పెట్టాను కాబట్టి క్షమించేసేయండి నా వీడియో చూడలేని వాళ్ళు. ఇక వినండి, ఓపికంటే వినండి అంతే, ఎవరిని బలవంతం పెట్టలేం కదండి. ఇక నేనైతే చెప్పడానికి నిన్నటి వీడియోలో ఇంకొంత భాగం కట్ చేశాను, అది కూడా పెట్టున్నాను చూడండి. తర్వాత నేను పూర్తి వీడియో పెడితే ఒక ముప్పై నిమిషాల పైన అయ్యేటట్టుందని నేను అది ఆపేశాను. మిగతా కూడాను నా సంతోషాన్ని దుఃఖాన్ని అన్నీ మీతో పంచుకుంటున్నాను. ఎంతో అభిమానిస్తున్నారు కాబట్టి ఈ పువ్వులు, చెట్లు అంటే మొక్కలు, పక్షులు ఇవన్నీ చూపిస్తూ మీతో ఎందుకు మాట్లాడుతున్నానంటే, మన సబ్స్క్రైబర్లోనే ఒక అమ్మాయి తన బాధను చెప్పుకుంది. కడుపుతో ఉన్న భార్యని పట్టించుకోకుండా వదిలేసి రెండు సంవత్సరాలైనా కూడా ఆ భార్య గురించి బిడ్డ గురించి పట్టుకో పట్టించుకోకుండా ఉండే ఆ భర్త గురించి ఏమనాలమ్మా అని అడిగింది. నాకు ఏమి పూర్తిగా తెలవకుండా ఇటుపక్క అటుపక్క వాళ్ళ గురించి ఏం తెలవకుండా విన్న మాట మాత్రం ఎలా చెప్పగలను? అలాంటి పనులు చేసినందువల్లే కదా నిన్న నన్ను ఎవరో ఒక్కడు దరిద్రుడు అన్న మాటకి నేను మాటలు పడాల్సి వచ్చింది. కానీ పూర్తి వివరాలు అయితే నాకు తెలిస్తేనే నేను కరెక్ట్గా సొల్యూషన్ చెప్పగలను. కాబట్టి దయచేసి ఇంకా కొన్ని విషయాలు నాకు చెప్తే ఎలాంటి ఆ భర్తని ఏం చేయాలా, లేకపోతే మీ యందు తప్పుందా, అతని యందు తప్పుందా, అవన్నీ నేను తెలుసుకోకుండా నేను ఎలా చెప్పగలను? కాకపోతే నేను వైవాహిక జీవితానికి చాలా ప్రాముఖ్యం ఇచ్చేదాన్ని. కాబట్టి ఎన్ని కష్టాలైనా ఎన్ని నష్టాలైనా కూడాను భర్తను వదలకూడదు, బిడ్డల్ని వదలకూడదు. తన కాపురాన్ని తను సాఫీగా చేసుకుంటూ లౌక్యంగా నడుచుకోవాలి అత్తవారింట్లో అని అనుకుంటున్నాను. అంతకీ మించిపోయింది అనుకుంటే మీకు బ్రతకడానికి చేత వస్తే, అంటే స్వయంగా ధైర్యంగా బ్రతకగలిగే ధైర్యం ఉంటే మీరు మీ బిడ్డతో పాటు సంతోషంగా బ్రతకచ్చు. కానీ చివరిదాకా ఎవరూ తోడుండరు, మీ బిడ్డే మీకు తోడుండాల్సి వస్తుంది. ఆ బిడ్డ కూడా పెళ్ళిళ్ళు అయిపోయాక ఎలా మారిపోతారో తెలియదు కదా. కాబట్టి ఆలోచించుకొని మీ విజ్ఞతకే మిమ్మల్ని వదిలేస్తున్నాను. నాకు పూర్తిగా ఉండి అటుపక్క ఇటుపక్క రెండు పక్కల విషయాలు తెలిస్తే కానీ నేను పూర్తిగా వివరం చెప్పలేను. అందుకనే నన్ను ఇంకా కొన్ని విషయాలు తెలిస్తే కానీ చెప్పలేనమ్మా. నేనైతే మంచి వరకే నేను చెప్పగలను. నేను చూసింది విన్నది మాత్రమే చెప్పగలను. ఎవరు ఎలా తప్పు చేస్తున్నారు ఏంటో ఇవన్నీ నాకు అవసరం లేదు, తెలియదు. నేను నాలాగే బ్రతకాలనుకుంటున్నాను, మంచికే సపోర్ట్ ఇస్తాను అన్నట్లుగా. కాబట్టి నేను ఏమి అనుకోకుండా మీ విషయాలు ఇంకేమన్నా ఉంటే చెప్పగలరు. మిగతా వీడియో కూడాను నిన్న చేసింది పెట్టున్నాను, అది కూడా చూస్తారని ఆశిస్తున్నాను.
లోపల ఇదిగోండి నాకు యాడ్సెన్స్ కూడా వచ్చింది. అంటే ఇది మొన్న ఏమో నిన్న వచ్చింది. సెక్యూరిటీ వాళ్ళు ఇవాళ ఇచ్చారు మా కోడలికి, నాకు తెచ్చిచ్చింది. ఆఫీస్ నుంచి వస్తా వస్తా పైకి వచ్చి తెచ్చిచ్చింది. మీకు కూడా చూపిస్తున్నాను. ఇక నేను నవ్వుతున్నాను అంటే యాడ్సెన్స్ వచ్చింది అని కాదండి. నేను ఈ రోజంతా నేను మీ కామెంట్స్ చదవలేదు. అంటే ఈ వీడియో చేసే ముందు, అంటే నిన్న నిన్న అనమాట, నిన్న కామెంట్స్ ఫస్ట్ ఒక రెండు మూడు కామెంట్స్ చూశాను. అందరూ నన్ను ఓదారుస్తున్నారు, మీరు ఇలాంటివన్నీ పట్టించుకోవద్దు, మీరేం బాధపడద్దు అని అంటున్నారు కదా. నాకు వాడెవడో అన్నందుకు నేను బాధపడలేదు. ఇట్లాంటి మనం దారిని పోయే ఏనుగు పోతుంటే దారిని కుక్కలు మొరుగుతుంటాయి కదా, వాళ్ళు ఎన్నో మాటలు అంటుంటారు. కానీ కొంతమంది ఎదురు చూస్తుంటారు నెగటివ్ కామెంట్స్ని. ఈ మధ్యకాలంలో నేను చాలామందిని చూశాను, నెగటివ్ కామెంట్స్ని అది డిలీట్ కూడా చేయకుండా అట్లాగే పెట్టి పెట్టుకొని అది కావాలని వాళ్ళే క్రియేట్ కూడా చేసుకుంటారో ఏమో నాకు తెలియదు. కానీ వాళ్ళు ఆ కామెంట్స్ మీద ఎన్ని వీడియోలు చేస్తారు అంటే వాళ్ళని తిడుతూ చేస్తారు. కానీ నాకు కొత్త కదా, కొత్తే కాదు, ఏ రోజు కూడా నన్ను ఒక మాట అంటే నేను భరించలేను. నేను మంచి చేయగలనే కానీ ఒక మాట అంటే పడలేను, ఒకరిని ఒక మాట అడగలేను. ఉన్నది ఉన్నట్టుగా చెప్పగలిగే శక్తి మాత్రమే ఉంది. కానీ నేను ఈ వీడియోని ఇప్పటికి రెండుసార్లు చేశాను, కానీ నాకు కాన్సన్ట్రేషన్ రాలేదు. ఎందుకంటే మీ కామెంట్స్ ద్వారా నాకు ఆ సానుభూతి వలన, అంటే కష్టం వలన కాదు, మీ అభిమానం మీ ప్రేమ వలన నాకు దుఃఖం వస్తుంది, పొంగి వస్తుంది, కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి, మాటలు తడబడుతున్నాయి. ఇన్ని బాధలతో ఉన్నప్పుడు నేను వీడియో ఏం చేయగలను? చేశాను సాధ్యమైనంత వరకు, కానీ కొన్ని కొన్ని పొరపాట్లు అయిపోతున్నాయి, నాకు నచ్చలేదు ఆ వీడియో పెట్టడానికి. అందుకని మళ్ళా ఫ్రెష్గా నేను ఆ యూట్యూబ్లో కామెంట్స్ చదవకుండా, మీకు రిప్లై ఇవ్వకుండా, ఏది చేయకుండా కాసేపు నేను మంచి పాటలు పెట్టుకొని మనసును ప్రశాంతతగా చేసుకుని ఆ ఆలోచనలన్నీ వదిలేసేసి ఇప్పుడు వీడియో చేశాను. అట్లాగే ఈ యాడ్సెన్స్ను కూడా మీకు చూపించాను. ఇకైతే నాకు ఒకటే మీకు చెప్పాలనుకున్నది, దయచేసి నన్ను అమ్మ మీరు బాధపడద్దు అని అనకండి. ఏదన్నా జరిగినప్పుడు మీరు బాధపడకండి అని అనద్దు. ఎందుకంటే ఎంత బాధైనా సరే నాకు అనిపించదండి. ఎవరైనా సానుభూతిగా నా మంచి కోరి ఇట్లా అన్నప్పుడు నాకు ఒక సంతోషమైన బాధ వస్తుంది, సంతోషంలో ఒక బాధ వస్తుంది. అరే నన్ను ఎంతగా అభిమానిస్తున్నారా అని అనిపిస్తుంది. మీకు కూడా ఇప్పుడు నేను అన్నీ మర్చిపోయాను చెప్తున్నాను, ఇప్పుడు మళ్ళా కాస్త గుర్తొచ్చింది కాబట్టి కొంచెం బాధేస్తుంది. కాబట్టి ఈ నెగటివ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు పెడుతుంటారు. కొంత కొంతమంది ఎంత గొప్ప మనుషులు కూడాను చిల్లర పనులు చేస్తున్నారంటే ఎంత బాధాకరమో కదా. అందుకనే నేను ఇవన్నీ వదిలేసేసి ఇది కూడా ఒక మనకి ఒక గుణపాఠం అనుకుందాం. నెగటివ్ కామెంట్స్ పెట్టేవాళ్ళని కూడాను ఒక గుణపాఠం అనుకుందాం అనుకొని గుండె రాయి చేసుకున్నాను. నిజంగా ఈరోజు అయితే నాకు ఆ నెగటివ్ కామెంట్స్ పెడుతుంటే ఎంతో హ్యాపీగా పొంగిపోతున్నారు. అంటే వాళ్ళని తిట్టినందువల్ల ఇంకొంచెం నెగటివ్గా వస్తున్నాయి. వాళ్ళ కామెంట్స్ వాళ్ళు చదవడం లేదు, రిప్లై పెట్టడం లేదు, అసలు ఏమీ లేదు. అప్పుడు అనుకున్నా నేను, వీళ్ళు చదవడం లేదు, రిప్లై పెట్టడం లేదు, అయినా గొర్రెల్లాగా వాళ్ళందరినీ అనుసరిస్తున్నారు. అందుకని మనం మంచిగా ఉంటే రోజులే కాదు అనిపించింది నాకైతే. కానీ నేనైతే మంచిగానే ఉండాలనుకుంటున్నాను. మనందరం కూడా మంచిగానే ఉంటాం. ఎప్పటికైనా మంచికే మంచి రోజులు, ఎప్పటికైనా మంచికే మంచి రోజులు. బాలసుబ్రహ్మణ్యం గారు చెప్పారు కదా, సత్యమేవ జయతే అని. మనం ఎప్పుడు కూడాను సత్యాన్నే నమ్ముకోవాలి. ఎప్పుడు కూడా రాంగ్ రూట్లో ప్రయాణిస్తే రాంగ్గానే ఉంటుంది ఆ జీవితాలు. కాబట్టి మనం దేనికి మనం భయపడకూడదు, ఏమి చేయకూడదు. ఎంతోమంది ఎన్నో వాక్కుంటుంటారు. నాకు కామెంట్స్ వచ్చినా కూడా నేను లెక్క చేయదలుచుకోలేదు ఈ రోజుతో. ఎందుకంటే ఒకరోజు కామెంటు డిలీట్ చేశాను, ఇంకొక రోజు హైడ్ చేశాను. కానీ నాకు ఎవరైనా వచ్చి సలహాలు చెప్తున్నారు కదా, నా కామెంట్స్కి రిప్లై ఇస్తున్నారు కదా, వాళ్ళని బూతులు కూడా తిడుతున్నారు. ఇలాంటివన్నీ కూడాను ఇంత చిల్లర పనులు ఒక గొప్ప మనుషులు చేస్తున్నారు అంటే ఇది ఎంత అసహ్యకరం. ఇట్లాంటివి ఎవరో యూత్ కూడా చేయడం లేదు ఈ మధ్యకాలంలో ఇలాంటి పనులు. ఇట్లా మనుషుల్ని పెట్టుకోవడము, పేటిఎం వాళ్ళ ఏమంటారు వాళ్ళని, ఇట్లా వేరే మనుషుల ద్వారా మనుషుల్ని అనిపించడం ఇట్లాంటివన్నీ. కాబట్టి వాళ్ళ సంస్కారానికి వాళ్ళని వదిలేస్తున్నాను. ఈ చిల్లర చిల్లర పనులతో చిల్లర చిల్లరగానే పోతారు అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళేమి చిన్నోళ్ళు కాదు, మహాభక్తులు, పూజలు యాగాలు ఎన్నెన్నో చేస్తున్నారు. ఎందుకు అలా అనడం? ఎవరి పాపాన్ని వాళ్ళు పోతారు అనుకొని వదిలేసేయాలి, అంతేగాని ఒకరిని ఒక మాట అనకూడదు. కాబట్టి నేనైతే ఈ మాట ఈరోజు నేను ఈరోజు పడిన బాధంతా కూడాను వదిలేసేసాను. ఈరోజు నుంచి నేను ఎవరైనా కూడా ఏమైనా అనుకొని వాళ్ళ కర్మానికి మనం వదిలేద్దాం అనుకున్నట్టుగా వదిలేశాను. ఇక నన్ను కూడాను మీరు అనవలేదు. ఎందుకంటే మనం ఒకటి రెండు సార్లు ఇలాంటివి జరిగినప్పుడు మన మనసు కూడా రాటుదేలిపోవాలి కదా. లే ఒకరు కామెంట్స్ బ్యాడ్ కామెంట్స్ పెట్టకుండానే ఒక చిన్న మాట అంటేనే దానికోసంగా ఒక నాలుగు వీడియోలు తీసేసుకుంటున్నారు. ఎందుకంటే ఈ బ్యాడ్ కామెంట్స్ కావాలని కోరుకుంటున్నారు జనాలు, అంతేగాని మంచి రోజులు లేవు అనుకోవడం లేదు. కాబట్టి నేను అనుకున్నది సత్యమేవ జయతే అనుకున్నాను, అదే పాటిస్తాను. ఈ రోజుకైతే నేను పెద్ద వీడియో పెట్టానేమో, నన్ను క్షమించేసేయండి. వింటా వింటూ మీరు పని చేసుకోండి, టైం ఉన్నప్పుడు మాత్రం. వినలేకపోతే కూడా వదిలేసేయండి. ఉంటానండి, మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ అభిమానానికి శతకోటి వందనాలు.